ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లా నంద్యాల మున్సిపల్ కౌన్సిలర్ సమావేశంలో మరోసారి రసాభాసగా సాగింది. ఈ రోజు జరిగిన ఈ సమావేశంలో భూమా శిల్ప వర్గాల మధ్య మరోసారి విభేదాలు బయటపడ్డాయి. స్థానిక మంత్రి భూమా అఖిలప్రియ వ్యవహార శైలిపై కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల మున్సిపల్ అధికారులు కౌన్సిలర్లతో సోమవారం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో తొలిసారి మంత్రి అఖిలప్రియ పాల్గొన్నారు. అయితే చైర్పర్సన్ దేశం సులోచన రాకముందే భూమా అఖిలప్రియ సమావేశం ప్రారంభించారు. కాస్త ఆలస్యంగా సమావేశంలోకి పాల్గొన్న చైర్పర్సన్ మంత్రి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. దీంతో తమ వర్గానికి మాట్లాడే అవకాశం ఎందుకివ్వరని సులోచన అఖిలప్రియను ప్రశ్నించారు. చైర్పర్సన్ రాకముందే మీటింగ్ ప్రారంభించడం కాకుండా చైర్పర్సన్ పట్ల అఖిలప్రియ కనీస మర్యాద లేకుండా ప్రవర్తించడంతో చైర్పర్సన్ భర్త కోఆప్షన్ మెంబర్ దేశం సుధాకర్ రెడ్డి అభ్యంతరకరంగా వ్యక్తం చేశారు. భూమా అఖిలప్రియ తమ వార్డుల సమస్యలు ఉంటే చెప్పాలని అడుగుతున్నారనే తప్ప చైర్పర్సన్కు అవకాశం ఇవ్వకపోవడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం సమావేశాలు ఉండగానే తమకు కర్నూలు వెళ్లాల్సి ఉందని మీరు మాట్లాడుకోండి అని మంత్రి అఖిలప్రియ అనడంతో సుధాకర్ రెడ్డి వెంటనే లేచి మంత్రి గారు మీకు ఇది సబబు కాదని చైర్పర్సన్ను మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అలా ఎలా వెళ్ళిపోతారు అని ప్రశ్నించారు. మున్సిపల్ చైర్పర్సన్ అఖిలప్రియ అవమానించారని సుధాకర్ రెడ్డి తెలిపారు. మంత్రి ఉండి ఇలా చేయడం చాలా బాధాకరం అని అనిపించింది. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. అలాగైతే చైర్పర్సన్ అనుమతి లేకుండా సమావేశానికి వస్తే సహించేలేదని ఆయన ఘాటుగా స్పందించారు.